హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా, కొంచెం బిజీగా ఉన్నాము, అందుకే పెట్టలేకపోతున్నాము. ఈ వీడియో కూడా రికార్డ్ చేసి చాలా మంత్స్ అయిపోయింది, ఇప్పటికే ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు మనము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఇది kadapa డిస్టిక్లో ఒక చిన్న village. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా బాగుంటుంది, పచ్చని పొలాలతో చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఊరు క్రాస్ చేసుకొని వెళ్తే కొన్ని పొలాలు వస్తాయి, అది దాటుకొని వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. చాలా చిన్న ఊరు, అన్నీ కలిసి ఫిఫ్టీ కూడా ఇల్లులు ఉండవు. నేను ఈ వీడియో తీసినప్పుడు మా అమ్మమ్మకి హెల్త్ బాగాలేదు. ఆమెను చూడ్డానికి మేము అప్పుడు ఊరెళ్ళాము. ఈ వీడియో ఎడిట్ చేసి ఇప్పుడు పెట్టేసరికి మా అమ్మమ్మ లేరు, చనిపోయారు. చిన్నప్పుడు ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే వాళ్ళం. అప్పట్లో ఇల్లులు ఇలా ఉండేవి, స్తంభాలు వచ్చి. ఇప్పుడు చాలా వరకు అన్ని ఇల్లులు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు, నార్మల్గా కట్టేశారు. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇలానే ఉండేది స్తంభాలతో. ఇప్పుడు అంతా పడగొట్టేసి మళ్ళీ కట్టారు. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చిన్నప్పుడు ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే వాళ్ళం. మా అమ్మమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకుండేది. ఇప్పుడు వెళ్ళడానికి మా అమ్మమ్మ ఉండదు. మా అమ్మమ్మ చాలా అమాయకురాలు, చాలా మంచిది తను. ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే మా అమ్మమ్మే గుర్తొస్తుంది. ఇంకా ఈ ఊరికి మేము ముందులాగా ఫ్రీక్వెంట్గా వెళ్ళలేము, మా అమ్మమ్మ లేదు కదా. ఈ వీడియో ఎప్పటికైనా గుర్తుండాలి అని నేను ఎడిట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. ఆ రోజు మేము అదే ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాము. అక్కడ మా అత్త వర్క్ చేస్తుంది, అందుకని వెళ్ళాము. అక్కడ స్కూల్ పిల్లలతో కాసేపు గడిపాము.
School plus anganwadi centre ఉన్నాయి ఇక్కడ. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. స్కూల్ కూడా చాలా బాగుంది. మనం వెళ్ళే టైంకి పిల్లలంతా ఎగ్జామ్ రాస్తున్నారు. క్లాస్ రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. స్కూల్ అంతా బాగా మెయింటైన్ చేస్తున్నారు. Next lunch hour. మీకు గుర్తుందా, రీసెంట్గా మనము ఇక్కడ లంచ్ పెట్టించాము. ఆ వీడియో నేను షార్ట్గా పెట్టాను, ఫుల్ వీడియో చేయలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరితో ఉన్న మెమోరీస్ షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.